Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో వచ్చినటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఒక 50 బిట్స్ని అయితే చూసుకుందాము. ఇంతకు ముందు ఒక వీడియో చేశాను ప్రీవియస్ పేపర్ నుండి, సో అవి కూడా చూడండి అమ్మా. మనం ప్రీవియస్ పేపర్స్లో క్వశ్చన్స్ ఎందుకు చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం చూడాల్సిందే. ఎందుకు అంటే మనం ఒక 2 పేపర్స్ తీసుకుంటే మనకి ఏ టాపిక్స్ని కవర్ చేస్తూ జీకే బిట్స్ ఇస్తున్నారు, అండ్ కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి మనకి ఎగ్జామ్ టైంకి ఎన్ని సంవత్సరాల ముందు చదవాలి, ఎన్ని సంవత్సరాల తర్వాత చదవాలి, వీటన్నిటి గురించి కూడా మనకి ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి 2023 లాస్ట్కి కదా, డిసెంబర్ లాస్ట్కి కదా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అంటే 2024 అప్కమింగ్ ఏవైతే 2024లో కూడా సదస్సులని, ఇలా మనకి టోర్నలని, ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి కదా. ఎప్పటి వరకు జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి, ఏ తేదీల్లో జరుగుతాయి, వీటన్నిటి గురించి కూడా మనము అప్కమింగ్ కూడా చూసుకోవాలి. అండ్ 2023, 2022, 2022 కరెంట్ అఫైర్స్ చూసుకోండి, 2023 కరెంట్ అఫైర్స్ కూడా చూసుకోండి. అండ్ జీకే విషయానికి వస్తే మనకి అన్ని సబ్జెక్ట్స్ కూడా కవర్ చేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ తీసుకున్నాం అనుకోండి, సోషల్లో భూగోళ శాస్త్రం కవర్ చేస్తారు, అండ్ అలాగే పౌరశాస్త్రం కవర్ చేస్తారు, అండ్ అర్థశాస్త్రం అండ్ అలాగే చరిత్ర కూడా కవర్ చేస్తారు. అండ్ సైన్స్ విషయంకి చూసుకున్నట్లయితే మనకి బోటనీ, జువాలజీ అండ్ అలాగే మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇలా అన్ని టాపిక్స్ అన్ని సబ్జెక్ట్స్ కూడా కవర్ చేస్తూ మనకి జీకే నుంచి బిట్స్ రావడం అయితే జరుగుతుంది. సో కాబట్టి మనం జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒకసారి మనం ప్రీవియస్ క్వశ్చన్స్ చూసుకున్నట్లయితే మనకి ఏ టాపిక్స్ని కవర్ చేస్తూ ఇస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి చదువుకోవాలనేది పూర్తిగా అవగాహన వస్తుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో విద్యా దృక్పథాలకి సంబంధించి ఆల్రెడీ సగం క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోయాయమ్మా. అండ్ కొత్తగా ఏదైతే మనకి సిలబస్ చేంజ్ చేశారో ఆ కొత్తగా ఉన్నటువంటి సబ్జెక్ట్ నుంచి కూడా నేను మీకు క్లాసెస్ అయితే కంప్లీట్ చేస్తాను. సో టోటల్ అయితే మీకు కంప్లీట్ చేస్తున్నాను. అండ్ విద్యా దృక్పథాలు అనే కాదు, మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి డిఎస్సికి, టెట్కి కానీ పూర్తి క్లాసెస్ అయితే ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా అందిస్తున్నాను. అండ్ అలాగే previous and practice bits videos కూడా చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేసుకోండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి అమ్మా. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం.
క్వశ్చన్ చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైన శతపథ బ్రాహ్మణం దీనికి సంబంధించినది. అతి ముఖ్యమైన శతపథ బ్రాహ్మణం దీనికి సంబంధించింది. 4 ఆప్షన్స్. ఫస్ట్ వన్ యజుర్వేదం, సెకండ్ వన్ ఋగ్వేదం, థర్డ్ వన్ అథర్వణ వేదం, ఫోర్త్ వన్ సామవేదం ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ యజుర్వేదం. అతి ముఖ్యమైన శతపథ బ్రాహ్మణం యజుర్వేదానికి సంబంధించి, అంటే ఈ టాపిక్స్ నుంచి మనకి బిట్స్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే సెకండ్ క్వశ్చన్, భారతీయ మహిళా సంఘాన్ని స్థాపించిన వారు ఎవరు? First one Raja Rammohan Roy, second one Swami Dayananda Saraswati, third one Annie Besant, fourth one MG Ranade. So answer Annie Besant, third one is the right answer అండి. సో మీకు ఇంగ్లీష్లో తెలుగులో కూడా మీకు అయితే క్వశ్చన్స్ ఉండడం జరుగుతుంది. భారతీయ మహిళా సంఘాన్ని అనీ బిసెంట్ అయితే స్థాపించారండి. ఇవన్నీ కూడా మనకి డిఎస్సికి సంబంధించినటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి బిట్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది? ఫస్ట్ వన్ బుధగ్రహం, సెకండ్ వన్ గురుగ్రహం, థర్డ్ వన్ అంగారక గ్రహం, ఫోర్త్ వన్ శుక్రగ్రహం. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు ఒకసారి గెస్ చేయండి. అయినా ఇక్కడ ఆన్సర్ అనేది కనిపిస్తుంది. సో సెకండ్ వన్ గురుగ్రహం అండి. అత్యధిక ఉపగ్రహాలు కలిగినటువంటి గ్రహం గురుగ్రహం. సో ఒక టాపిక్ కాకుండా అన్ని టాపిక్స్ కూడా మనకి కవర్ చేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో వరి ధాన్యము అధికంగా ఉత్పత్తి చేయు మొదటి స్థానంలో ఉన్న రెండు రాష్ట్రాలు ఏవి? ఫస్ట్ వన్ పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్. మనకి ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చాడో ఒకసారి ఆప్షన్స్ కూడా అందుకే నేను మీకు చదువుతున్నా. అంటే ఇవి మీకు ఎగ్జామ్ రూపంలో కాదు, జస్ట్ మీరు తెలుసుకోవడం కోసం, అంటే ఎగ్జామ్లో ఇచ్చేటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవడం కోసం కాబట్టి అన్నీ కూడా ఒకసారి వినండి. Second one Uttar Pradesh, Madhya Pradesh, third one Tamil Nadu, Andhra Pradesh, fourth one Kerala, Karnataka. So first one Paschim Bengal, Uttar Pradesh అనేది మనకి రైట్ ఆన్సర్ ఇచ్చారండి. సో భారతదేశంలో వరి ధాన్యం అత్యధికంగా ఉత్పత్తి చేయు మొదటి స్థానంలో ఉన్న రెండు రాష్ట్రాలు పశ్చిమ Bengal and Uttar Pradesh. So next question, Lal Bahadur Shastri విమానాశ్రయం ఉన్న నగరం ఏది? లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం ఉన్న నగరం first one Jaipur, second one Lucknow, third one Nagpur, fourth one Varanasi. So fourth one is the right answer. మనకి వారణాసిలో లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్ అండి. పూర్ణ స్వరాజ్య దినోత్సవం జరుపబడిన సంవత్సరం ఏది? First one 1927, second one 1948, third one 1930, fourth one 1915. So correct ఆన్సర్ని వచ్చేసరికి third one is the right answer, 1930. పూర్ణ స్వరాజ్య దినోత్సవం జరుపబడిన సంవత్సరం 1930 అండి. Next question, the number of persons nominated to Rajya Sabha by the President of India are, అంటే రాజ్యసభకు భారత రాష్ట్రపతి చే నియమింపబడి వ్యక్తుల సంఖ్య. First one 12, second one 2, third one 25, fourth one 45. So first one is the right answer. 12 మంది సభ్యులను రాజ్యసభకు భారత రాష్ట్రపతి చేత నియమించబడతారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్ అండి. 2019వ సంవత్సరపు 45వ G7 శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? అంటే అప్పుడు మనకి ప్రీవియస్ పేపర్ కాబట్టి 2019, మరి ఇప్పుడైతే 2023, 2022 ఈ విధంగా అయితే మనకి క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి సో కరెంట్ అఫైర్స్ని కూడా బాగా చూసుకోండి. సో సెకండ్ వన్ ఇటలీ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, న్యూటన్ మొదటి గమన నియమం ఇలా కూడా పిలువబడుతుంది. ఫస్ట్ వన్ ద్రవ్యవేగ నియమము, సెకండ్ వన్ సమతాస్థితి నియమము, థర్డ్ వన్ గురుత్వాకర్షణ నియమము, ఫోర్త్ వన్ జడత్వ నియమము. సో జడత్వ నియమము అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. న్యూటన్ మొదటి గమన నియమము జడత్వ నియమం అని కూడా పిలువబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, వీడియో టేపును కనుగొన్నవారు ఎవరు? Antonia Meucci, second one Bell Labs, third one Charles Ginsburg, fourth one Spangler. So third one Charles Ginsburg అనే అతను వీడియో టేపును కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, న్యూట్రాన్లను కలిగి ఉండని ఏకైక మూలకము. First one hydrogen, second one helium, third one boron, fourth one lithium. So first one is the right answer. Hydrogen అనేది న్యూట్రాన్లను కలిగి ఉండని ఏకైక మూలకము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? First one Gregor John Mendel, second one W Watson, third one M Lamarck, fourth one Watson. So first one Gregor John Mendel జన్యుశాస్త్ర పితామహుడు. అంటే మనకి క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారంటే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ నుంచి కూడా మనకు ఒక బిట్ వస్తుంది. ఎవ్రీ సబ్జెక్ట్ నుంచి కూడా మనకి బిట్స్ అయితే రైజ్ చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ కూడా క్లియర్ అండ్ క్లియర్గా నేర్చుకోండి. సో గ్రెగర్ జాన్ మెండల్ జన్యుశాస్త్ర పితామహుడు. నెక్స్ట్ క్వశ్చన్, WLAN విస్తరణ రూపం ఏంటి? Women literacy agency network, second one work of landless agrarian network, third one wireless local area network, fourth one world law agency. So third one is the right answer, wireless local area నెట్వర్క్ని WLANగా విస్తరిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత భారత కేంద్ర క్యాబినెట్ నందలి జౌళి అంటే టెక్స్టైల్ శాఖ మాత్యులు ఎవరు? So first one P Shantananda, second one Smriti Zubin Irani, third one Anandiben Patel, fourth one PB Acharya. So అప్పుడు వచ్చేసరికి మనకి టెక్స్టైల్ శాఖ మాత్యులు స్మృతి జుబిన్ ఇరానీ. సో ఇప్పుడు మనం కరెంట్ అఫైర్ని క్లియర్గా చూసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ చేనేత వస్త్ర దినోత్సవం జరుపుకునే రోజు ఏది? First one 11th September, second one 15th August, third one 7th August, fourth one 12th January. So 7th ఆగస్టున మనము జాతీయ చేనేత వస్త్ర దినోత్సవంగా జరుపుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా క్రీడాకారిణి 2017 ఫోర్బ్స్ జాబితాలో ప్రపంచంలో అత్యంత ఎక్కువ పారితోషికం తీసుకున్న ఏకైక మహిళగా గుర్తింపు పొందారు. So first one Saina Nehwal, second one PV Sindhu, third one Serena Williams, fourth one Venus Williams. So third one is the right answer, Serena Williams అనే ఆమె ఈ మహిళా క్రీడాకారిణి అంటే సెరెనా విలియమ్స్ అనే మహిళా క్రీడాకారిణి 2017 ఫోర్బ్స్ జాబితాలో ప్రపంచంలో అత్యంత ఎక్కువ పారితోషికం తీసుకున్న ఏకైక మహిళగా గుర్తింపు పొందారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, తుది పోటీలో ఆతిథ్య జట్టు అయిన గోవాను 1-0 తేడాతో ఓడించి 32వసారి గెలుపొంది రికార్డు సృష్టించి బెంగాల్ జట్టు ఈ ట్రోఫీని గెలుచుకుంది. First one Santosh trophy, second one Vijay Hazare trophy, third one Duleep trophy, fourth one Ashes trophy. ఓకేనా? So first one is the right answer అండి. సంతోష్ ట్రోఫీని తుది పోటీలో ఆతిథ్య జట్టు అయిన గోవాను 1-0 తేడాతో ఓడించి 32వసారి గెలుపొంది రికార్డు సృష్టించి బెంగాల్ జట్టు ఈ ట్రోఫీని గెలుచుకుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కాళిదాసు యొక్క మాళవికాగ్నిమిత్రంలోని నాయకుడు ఎవరు? First one Bhagabhadraraju, second one Agnimitraraju, third one Vajramitraraju, fourth one Devabhutiraju. So second one is the right answer అండి. అగ్నిమిత్రరాజు కాళిదాసు యొక్క మాళవికాగ్నిమిత్రంలోని నాయకుడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో లవంగాల ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందిన దేశం ఏది? First one India, second one Philippines, third one China, fourth one Indonesia. So Indonesia అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ప్రపంచంలో లవంగాల ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందిన దేశం ఇండోనేషియా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో పనికి సమాన వేతనం న్యాయబద్ధం చేసిన మొట్టమొదటి దేశం ఏది? First one USA, second one Iceland, third one Greenland, fourth one New Zealand. So second one is the right answer అండి. ఐస్లాండ్ అనేది ప్రపంచంలో పనికి సమాన వేతనం న్యాయబద్ధం చేసినటువంటి మొట్టమొదటి దేశము. నెక్స్ట్ క్వశ్చన్, వీరి జ్ఞాపకార్థముగా నోబెల్ బహుమతి ప్రదానం చేయబడుతుంది. First one Samuel Nobel, second one Alan Nobel, third one Sam Nobel, fourth one Alfred Nobel. So fourth one is the right answer. Alfred Nobel జ్ఞాపకార్థంగా నోబెల్ బహుమతి ప్రదానం చేయబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పతాకంలోని అశోక చక్రంలో గల ఆకుల సంఖ్య ఎంత? First one 22, second one 23, third one 24, fourth one 25. So answer 24. జాతీయ పతాకంలో అశోక చక్రంలో గల ఆకుల సంఖ్య 24 అండి. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకుంటారు, అంటే ఏ టాపిక్ నుంచి మనకి బిట్స్ కవర్ అవుతున్నాయని తెలుసుకుంటారని ఈ వీడియో అయితే చేశాను. ఇదే విధంగా మీకు అన్ని సబ్జెక్ట్స్ చేయాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏ ఏ సబ్జెక్ట్ కావాలనేది. ఆ సబ్జెక్ట్స్కి సంబంధించి ప్రీవియస్ బిట్స్ చేస్తాను అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో 104 ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రయోగించి రికార్డు నెలకొల్పిన తేదీ ఏది? First one February 2, 2017, second one February 11, 2017, third one February 15, 2017, fourth one February 21, 2017. So మీరు చాలామంది అడుగుతున్నారు అంటే ఎన్ని సంవత్సరాల ముందు కరెంట్ అఫైర్స్. సో చూసారా, 2019కి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు, 2017కి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు. అంటే మీరు 2 సంవత్సరాల అంటే సంవత్సరంన్నర 2 సంవత్సరాల ముందు నుంచి అయితే కరెంట్ అఫైర్స్ అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఆన్సర్ ఫిబ్రవరి 15, 2017 అండి. ఇస్రో 104 ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రయోగించి రికార్డు నెలకొల్పిన తేదీ. నెక్స్ట్ క్వశ్చన్, హైపర్ మెట్రోపియా దీర్ఘదృష్టిని సవరించినవి. ఫస్ట్ వన్ కుంభాకార కటకములు, సెకండ్ వన్ పుటాకార కటకములు, థర్డ్ వన్ ద్విపుటాకార కటకములు, ఫోర్త్ వన్ సమతల పుటాకార కటకములు. సో కుంభాకార కటకములు అండి. First one is the right answer. Next question, Arunachal Pradesh అధికార భాష ఏది? First one Hindi, second one Punjabi, third one Konkani, fourth one English. So English is the right answer. Arunachal Pradesh యొక్క అధికార భాష ఇంగ్లీష్ అండి. Next question, Prince of Wales museum ఇచ్చట కలదు? First one Kolkata, second one Mumbai, third one Gujarat, fourth one Goa. So second one Mumbai is the right answer. Prince of Wales museum వచ్చేసరికి మనకి ముంబైలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది? ఫస్ట్ వన్ కృష్ణ జింక, సెకండ్ వన్ అడవి దున్న, థర్డ్ వన్ భారతీయ ఏనుగు, ఫోర్త్ వన్ చిరుతపులి. సో కృష్ణ జింక is the right answer అవుతుందండి. అలాగే తెలంగాణ వాళ్లకు తెలంగాణకు సంబంధించి క్వశ్చన్ అడుగుతారు. కామన్గా ఉన్నవి అందరికీ కూడా కామన్గానే ఉంటాయి. సో అందుకు జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు కృష్ణ జింక అండి. తర్వాత క్వశ్చన్, రాయలసీమ ప్రాంతంలోని 4 జిల్లాలు. First one Anantapuram, SPSR Nellore, Chittoor, YSR Kadapa. Second one Anantapuram, Kurnool, SPSR Nellore, Chittoor. Third one Anantapuram, Kurnool, SPSR Nellore, YSR Kadapa. Fourth one Anantapuram, Kurnool, Chittoor, YSR Kadapa. So Telangana వాళ్ళకైతే తెలంగాణకు సంబంధించినటువంటివి మీ యొక్క జిల్లాలో అయితే ఇవ్వడం జరుగుతుంది. Fourth one is the right answer. Anantapuramu, Kurnool, Chittoor, YSR Kadapa అనేది ఇక్కడ మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అండి, ప్రతి సబ్జెక్ట్ నుంచి కూడా మనకైతే బిట్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకొని చక్కగా కవర్ చేసేసారనుకోండి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా ఎలా లేదన్నా మీకు ఒక 5 మార్క్స్ అయితే వస్తాయి 10 మార్క్స్కి. కాబట్టి అందుకు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఆ మిగతా 5 మార్క్స్ కోసం మీరు కరెంట్ అఫైర్స్ అయితే చుట్టూ తిప్పవలసి ఉంటుంది. నెక్స్ట్, 2018 ఫిఫా ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది? First one France, second one Russia, third one Brazil, fourth one Germany. So Russia is the right answer. So చూసారా, 2017 నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, 2018 నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, 2019 నుంచి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. కాబట్టి 2 సంవత్సరాల ముందు నుంచి మీరు కరెంట్ అఫైర్స్ అయితే చదువుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి బ్రిక్స్ చలన చిత్రోత్సవం జరిగిన ప్రదేశం ఏది? First one Bengaluru, second one Hyderabad, third one New Delhi, fourth one Mumbai. So third one is the right answer అండి, న్యూఢిల్లీ. మొదటి బ్రిక్స్ చలన చిత్రోత్సవం జరిగిన ప్రదేశం న్యూఢిల్లీ అండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో ఒకే ఒక నది ఆధార ఓడరేవు ఏది? ఫస్ట్ వన్ చెన్నై ఓడరేవు, సెకండ్ వన్ కోల్కతా ఓడరేవు, థర్డ్ వన్ పారదీప్ ఓడరేవు, ఫోర్త్ వన్ ముర్ముగవో ఓడరేవు. So second one is the right answer, Kolkata ఓడరేవు. దేశంలో ఒకే ఒక నది ఆధార ఓడరేవు కోల్కతా ఓడరేవు అండి. Next question, ball point pen కనుగొన్నది ఎవరు? First one John J Loud, second one Nikola Tesla, third one Tennant, fourth one Edwin T Holmes. So first one is the right answer అండి. జాన్ జే లౌడ్ అనే ఆయన బాల్ పాయింట్ పెన్ అయితే కనుగొనడం జరిగింది. ఎవరు కనుగొన్నారు? జాన్ జే లౌడ్. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, న్యూమోనియా వల్ల ప్రభావితమయ్యే అవయవం ఏది? ఫస్ట్ వన్ చిన్న ప్రేవులు, సెకండ్ వన్ ఊపిరితిత్తులు, థర్డ్ వన్ మెదడు, ఫోర్త్ వన్ మూత్రపిండాలు. So second one is the right answer, ఊపిరితిత్తులు అండి. న్యూమోనియా వల్ల ప్రభావితమయ్యే అవయవం ఊపిరితిత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబ నియంత్రణను అమలుపరిచిన తొలి దేశం ఏది? First one China, second one Australia, third one Nepal, fourth one భారతదేశం. సో కుటుంబ నియంత్రణను అమలుపరిచిన తొలి దేశం భారతదేశం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో పొడవైన నది ఏది? First one Brahmaputra, second one Nile, third one Amazon, fourth one Ganga. ప్రపంచంలో పొడవైన నది నైలు నది అండి. ప్రపంచంలోనే పొడవైన నది నైలు నది. Second one is the right answer. Next question, France రాజధాని ఏది? First one Cairo, second one Montreal, third one Paris, fourth one Paris. So France రాజధాని ప్యారిస్ అండి. Fourth one is the right answer. France రాజధాని ప్యారిస్. సో నెక్స్ట్ క్వశ్చన్, 2018 అక్టోబర్ 19, 20 తేదీల్లో 5వ ఆసియా రక్షణ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది? So first one New Delhi, second one Hong Kong, third one Singapore, fourth one Kathmandu. So third one Singapore is the right answer అండి. 2018 అక్టోబర్ 19, 20 తేదీల్లో 5వ ఆసియా రక్షణ మంత్రుల సమావేశం సింగపూర్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ధరిత్రి దినాన్ని పాటించే రోజు? ఫస్ట్ వన్ మార్చ్ 8 అండి, second one February 28, third one April 10, fourth one April 22. So April 22 is the right answer. ప్రపంచ ధరిత్రి దినాన్ని పాటించే రోజు April 22. So next question, Wings of Fire గ్రంథకర్త ఎవరు? First one doctor APJ Abdul Kalam, second one doctor BR Ambedkar, third one JP Narayan, fourth one IK Gujral. So first one doctor APJ Abdul Kalam is the right answer అండి. వింగ్స్ ఆఫ్ ఫైర్ గ్రంథకర్త ఏపీజే అబ్దుల్ కలాం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన భారతదేశ స్వర్ణయుగంగా పరిగణించబడిన కాలం ఏది? ఫస్ట్ వన్ శాతవాహనుల కాలం, సెకండ్ వన్ హర్షుని కాలం, థర్డ్ వన్ గుప్తుల కాలం, ఫోర్త్ వన్ మౌర్యుల కాలం. సో గుప్తుల కాలం is the right answer. ప్రాచీన భారతదేశ స్వర్ణయుగంగా పరిగణించబడిన కాలం గుప్తుల కాలం అండి. సో నాకైతే ఇప్పుడు మనం ఇన్ని క్వశ్చన్స్ చూసాం కదా, ఇన్ని క్వశ్చన్లు ఒక్కొక్క పేపర్కి అంటే మనకి చెప్తా చూడండి, సారీ గైస్, ఒక్కొక్క పేపర్కి మనకి కరెంట్ అఫైర్స్ నుంచి క్వశ్చన్స్ ఒక 3 to 4 questions అయితే కరెంట్ అఫైర్స్ అంటే ఒక 5 వేసుకోండి, 5 లోపే మనకి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. బట్ మిగతా 15 క్వశ్చన్స్ అంటే మనకి టోటల్గా 20 క్వశ్చన్స్ కదా కరెంట్ అఫైర్స్ అండ్ జీకే కలిపి. సో కరెంట్ అఫైర్స్ ఓన్లీ 5 questions అడుగుతున్నారండి. మిగతా 15 క్వశ్చన్స్లో కూడా మనకి ఏమేమి అడుగుతున్నారు? జాగ్రఫీ అడుగుతున్నారు, హిస్టరీ అడుగుతున్నారు, ఎకానమీ అడుగుతున్నారు, అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ అడుగుతున్నారు, అండ్ I mean polity అడుగుతున్నారు. ఇలా ప్రతి సబ్జెక్ట్ నుంచి కూడా ఒక్కొక్క టాపిక్లో మనం తీసుకుంటే ఒక 10 సబ్జెక్ట్స్ నుంచి 10 క్వశ్చన్స్ తీసేయండి, ఓకేనా. మిగతా 5 క్వశ్చన్స్ వచ్చేసరికి మనకి గ్రంథకర్తల గురించి అడుగుతున్నారు, గ్రంథాల గురించి అడుగుతున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనకి ఇక్కడ గ్రంథాలు అడిగారు, ఇంకా డేట్స్ అండి. ప్రపంచ అదే అంతర్జాతీయ సారీ ఫ్రెండ్స్, అంతర్జాతీయ దినోత్సవాలు, జాతీయ దినోత్సవాల గురించి ఇలా మనకి ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ అడుగుతున్నారు. ఇంకా మిగతా క్వశ్చన్స్ కూడా ఇదే విధంగా ఒక్కొక్క టాపిక్ నుంచి కూడా అడగడం అయితే జరిగింది. నేనైతే గుర్తించినవి ఇవి. మీరు ఇంకా గుర్తించిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే జీకేకి సంబంధించి కూడా నేను టాపిక్ వైజ్ ఆల్రెడీ మీకు చేస్తున్నాను. అవి బిట్స్ కాదండి, మీకు క్విక్ రివిజన్ లాగా కూడా ఉపయోగపడతాయి. ఆ జీకే ఆ టాపిక్ ఒకసారి మీరు చదువుకున్నట్లయితే ఈ జీకే కరెంట్ అఫైర్స్ నుంచి డిఎస్సికి సంబంధించి మంచి స్కోర్ అనేది డెఫినెట్లీ సాధిస్తారు మీ అందరూ కూడాను. సో గైస్ అందరికీ కూడా ఆల్ the best. So ఈ రోజు వీడియోలో అయితే మనము GK and current affairs questions ఏ విధంగా వస్తున్నాయనేది అన్ని క్వశ్చన్స్ గురించి కూడా తెలుసుకున్నాము. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అవన్నీ కూడా చక్కగా చదువుకోండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైనా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.